నేను లెక్కనే అల్లరి చెప్తుంది అలా.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా కోవిల్ కోయిల్కుంట్ల మండలం కోయిల్కుంట్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగం వచ్చినటువంటి జత అండి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలు.
రాసి తీసుకురా, రాసి ఇస్తాను.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. కోయిలకుంట్ల గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలు.